ఏపీలో మరోసారి వైసీపీ ప్రభుత్వం ఏర్పడుతుంది అన్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. తిరుపతిలో మేమంతా సిద్ధం సమన్వయ సమావేశంలో పాల్గొన్న ఆయన తిరుపతి, చిత్తూరు పార్లమెంట్ పరిధిలోని నేతలకు దిశానిర్దేశం చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సీఎం జగన్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు. చంద్రబాబుతో ఎంతమంది కలిసి వచ్చినా వైసీపీ విజయం సునాయాసమన్నారు మంత్రి పెద్దిరెడ్డి. మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ రాజు తిరుపతి నుంచి అందిస్తారు.
2024లో గెలుపు లక్ష్యంగా ఇప్పటికే 3 సిద్ధం సభలు నిర్వహించిన వైసీపీ ఇప్పుడు మేమంతా సిద్ధం అంటూ ప్రాంతీయ సమావేశాలు కూడా సిద్ధమవుతున్న నేపథ్యంలో చిత్తూరు, తిరుపతి రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి మేమంతా సిద్ధం అంటున్నారు, ఓవైపు కూటమి అభ్యర్థులు చాలా బలంగానే ఎన్నికలలో విజయం తమదైన ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి, అంటే ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పటిదాకా మేము సిద్ధం సభలు 4 ప్రాంతాల్లో 4 సభలు నిర్వహించాం. 4 సభల్లో కూడా చాలా ఉత్సాహంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
ఈ ప్రజలు కానీ పాల్గొన్నారు. రాబోయే ఈ జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర ఏదైతే మొదలైతే ఉందో ఈ నెల 27 నుంచి అది కడప జిల్లా ప్రొద్దుటూరులో ఒక సభ ఉంటుంది, నంద్యాలలో ఒక సభ ఉంటుంది, కర్నూలులో ఎమ్మిగనూరులో ఒక సభ ఉంటుంది, అట్లే అనంతపూర్లో గుత్తిలో ఒక సభ ఉంటుంది. ఆ విధంగా 2వ తేదీ పీలేరు నియోజకవర్గంలో ఉంటుంది, 3, 4 తేదీల్లో చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఉంటుంది. ఈ సభలన్నీ కూడా మేము సిద్ధమే అని చెప్పి ఏవైతే జరుగుతున్నాయో ఈ సభలు బస్సు యాత్రలో పాల్గొనే యువకులు, మహిళలు అందరూ కూడా దారి పొడుగునా ముఖ్యమంత్రి గారిని చూడడానికి, పరామర్శించడానికి, అదే మాట్లాడడానికి రావడం జరుగుతుంది. మరి ఈ మేము సిద్ధమే సభలు మాత్రం ప్రతిరోజు హాలిడేస్లో తప్ప ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు జరుగుతాయి. ఈ విధంగా 21 జిల్లాల్లో కూడా ఈ సభలు జరుగుతాయి. కాబట్టి వీటిని విజయవంతం చేయాలని చెప్పి రాయలసీమ ప్రాంతంలో అన్ని జిల్లాల్లో కూడా అందరూ కూడా నాయకులు బాగా కృషి చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ఇంకపోతే చంద్రబాబు నాయుడు కూటమి, బీజేపీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ వీళ్ళందరూ కలిసి ఇప్పుడే ఒక వాళ్ళ ప్రభుత్వం వచ్చేసినట్లు తాటాకులు చప్పులు చేస్తూ ఉన్నారు.
గతంలో 51%, 85% సీట్లను సాధించారు. అంటే ఈసారి కూటమి, మరోవైపు ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన, ఇన్ని కూడా వైసీపీ ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యతిరేకతను మరోటని చెప్పుకుంటున్న పరిస్థితుల్లో ఏ రకంగా విజయావకాశాలు సాధ్యమని చెప్పేసి మీరు అనుకుంటారు? ప్రధానంగా ప్రజలకు ఏ ఎజెండాతో జనం ముందుకు వెళ్ళే అవకాశం?
ప్రజలకు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో ఎన్నికల హామీలన్నీ నెరవేర్చారు. నెరవేర్చేదే కాకుండా ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ముందుకు పోయింది. ప్రతి ప్రాంతంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మైనారిటీలు ప్రతి నియోజకవర్గంలో కూడా 5,000 నుంచి 10,000 ఓట్లు ప్రభావితం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ మా గెలుపు ఇంకా సునాయాసమైంది రాయలసీమ జిల్లాలలో.
ఖచ్చితంగా కూటమి కలిసిన తర్వాత బీజేపీ వల్ల మైనారిటీ ఓటింగ్ అంతా వైసీపీకి కలిసి వచ్చే అంశంగా వైసీపీ భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే సునాయాసంగా ఈ ఎన్నికల్లో విజయము వైసీపీ అంటున్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV9 Tirupati నుంచి.